హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో అనేది నోటిఫికేషన్ అయితే మీ వరకు చేరుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటి ఈ పార్సిల్ అని చెప్పేసి అనుకుంటున్నారా? ఏం లేదండి, మనకైతే రాజమండ్రి నుంచి పచ్చడి అలాగే పూతరేకులు అయితే పంపించారండి. Thank you so much అండి. అలాగే ఏంటంటే అసలు టేస్ట్ ఉందండి మామిడికాయ పచ్చడి. నేనైతే అక్కడ పచ్చళ్ళు ఇదే ఫస్ట్ టైం అనమాట తినడము. అసలు ఎంత టేస్ట్గా ఉందంటే నేనైతే ఆ పచ్చడి అయిపోయిందాకా దాంతోనే తినేసానండి. ఇంకా ఆ తర్వాత పూతరేకులు అయితే చెప్పనవసరం లేదు కదా, చాలా టేస్ట్ ఉన్నాయి. ఆ తర్వాత ఏంటంటే ఇవి వచ్చేసి బెల్లం పూతరేకులు అండి, చాలా టేస్ట్గా ఉన్నాయి. నెయ్యి అయితే ఫుల్గా వేసేసారనమాట. ఇంకా మనకి డ్రై ఫ్రూట్స్ కూడా బాగా ఎక్కువగా కనిపిస్తున్నాయి కదా. ఇంకా అక్కడ నుంచి వస్తూ వస్తూ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట తీసుకొచ్చి ఇచ్చారు. అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఆ తర్వాత వచ్చేసి ఇంక మార్నింగ్ అండి టిఫిన్ వచ్చేసి అలాగే బొరుగులు ఉప్మా, ఆ తర్వాత వచ్చేసి పూరీ చేశాను. ఉన్నది ఇద్దరం మనుషులము అయినా సరే ఇద్దరు టేస్ట్లో ఒకటి కాదనమాట. అంటే పూరి అంటే ఇంక తినలేదు మా హస్బెండ్, నాకు వద్దు అని చెప్పేసి. మామూలుగా అయితే తింటారులేండి, కాకపోతే ఆ రోజు తినలేదు. ఇంకా నాకేమో బొరుగులు ఉప్మా అంత ఇంట్రెస్ట్గా అనిపించదు ఒక్కోసారి, అందుకని చెప్పేసి నేను కొంచెం చేశాను. తన వరకు చేసేసి నా వరకు పూరి అయితే చేసుకున్నాను. కొంచెం చికెన్ కర్రీ ఉందన్నమాట, ఇంకా అది కూడా కలుపుకొని చేసేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా అది ఉంది కదా, నాకేమో రైస్లు అసలు తినాలనిపించదు, అందుకోసం అని చెప్పేసి ఇంకా పూరి అయితే సరిపోతుంది కదా, అందుకు అది చేశాను. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంట్లో పని అంతా అయిపోయిందండి, వాటర్ రాక. నేనేం చేశానంటే మామూలుగా ముందు రోజు ఒక డ్రమ్ ఉన్నాయి, మార్నింగ్ పోస్తారులే అని చెప్పేసి అనుకున్నాను. అంటే రెగ్యులర్గా పోస్తాడు ఆ తాతయ్య వచ్చి మాకు, సరేలే పోస్తాడని చెప్పేసి నేను అనుకున్నాను. ఏమైంది అసలు పోయలేదు, ఏం చేయలేదు. ఇంకా అబ్బా అనిపించింది. ఇంకా చూసారు కదా, ఇప్పుడు ఈవినింగ్ టైంలో వచ్చారండి. మార్నింగ్ అంట్లు కడగలేదు, ఎక్కడ పని అక్కడ ఉంది. నాకైతే వాటర్ లేకపోతే ఇంట్లో ఏ పని అవ్వదండి నిజంగా. మీకైతే ఎలా ఉంటుందో తెలియదు కానీ నాకైతే వాటర్ అనేది ఫుల్ కనిపిస్తే నాకు పని అంతా కంప్లీట్ అయినంత ఫీలింగ్ వస్తుంది. ఇంక ఇప్పుడు వచ్చాడనమాట. ఈ 4 డ్రమ్ములకు పట్టియాలి. వచ్చేసి మనకి 20 రూపీస్ అండి డ్రమ్ము, 80 రూపీస్ పడుతుంది. ఇంకా నెల వచ్చేసరికి నాకు తెలిసి ఒక 500-600 అవుతాయేమో వాటర్కి. ఇంకా డబ్బులు ఇచ్చి వెళ్ళారు మా హస్బెండ్ అయితే. ఇంకా వాటి వరకు ఇంకా 20 రూపీస్ నాకే వెనక్కి వచ్చాయి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే చెప్పాను కదా మార్నింగ్ పోస్తారని అడిగితే లేదు మీకు కొంచెం నీళ్ళు ఉన్నాయేమో అనుకున్నాను అని చెప్పేసి అన్నారు. లేదు అంకుల్ ఖాళీ అయిపోయినాయి అని చెప్పేసి అన్నాను నేనైతే. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంక మొత్తం పట్టించేసానండి. ఇవైతే మాకు ఒక 3 డేస్ 4 డేస్ వస్తాయి ఖచ్చితంగా. కానీ బట్టలు ఉతికితే రావండి. బట్టలు ఉతికినప్పుడు ఏంటంటే 3 డేసే వస్తాయి. ఇంకా బట్టలకు ఒక డ్రమ్ము పడతాయి, ఎక్కువ బట్టలు వేసుకుంటాం కదా వాషింగ్ మిషన్ కాబట్టి. చేత్తో ఉతికితే మనకి బాగానే వస్తాయిలేండి. అంటారు కదా నీళ్ళు ఎంత పొదుపు చేస్తే అంటే డబ్బులు కూడా అంత పొదుపు చేస్తారని. ఆ సామెత నిజమో కాదో కమెంట్ చేయండి. ఆ తర్వాత వచ్చేసి నాకైతే అసలు నీళ్ళు ఫుల్గా ఉంటే ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది, ఆ ఫీలింగే వేరు. ఇంకా బట్టలు ఇంకా అంట్లు అవన్నీ ఉతకాలి, కడగాలి, 2 పనులు అయితే ఉన్నాయండి. ఇంకా నీళ్ళు వచ్చాయి కాబట్టి ఇంకా ఆ పని కూడా స్టార్ట్ చేయాలి. ఇంకా అలాగే మీరైతే మాకేంటంటే నీళ్ళు ఇంట్లో లేవండి, ఏ వాటర్ రావు, కొనుక్కోవడమే డైరెక్ట్గా, లేదంటే గమ్ముకుంటమే. ఇంకా పైకి ఎక్కించుకోవడానికి కూడా లేదు, ఇంకా నీళ్ళు మోసుకోవాల్సిందే తప్పకుండా బిందెలు పెట్టి. ఇంకా ఏదైనా మోటార్ అన్న తెచ్చుకుందాము అనుకుంటున్నాము. కాకపోతే ఇంటికల్లో ఏం చెప్పారంటే పైన డ్రమ్ము పెట్టిస్తాము, మోటార్ పెట్టిస్తామని చెప్పేసి అన్నారు. ఇంక ఇప్పటి వరకు చేయలేదనమాట. ఇంకా వాళ్ళకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో తెలియదు కదా మనకి. ఇంకా మేము కూడా అడగలేదండి, వాళ్ళు చేస్తే చేస్తారు లేకుంటే లేదులే అని చెప్పేసి మేము కూడా వదిలేసాము. అంత ఫోర్స్గా ఏమో అవసరం లేదనిపించింది. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే శుభ్రంగా ఇంకా ఇల్లు తుడిచాను, ఇంకా బట్టలు ఉతికేసాను ఒక సైడ్ వచ్చేసి, ఇంకా అంట్లు కూడా వేసుకున్నానండి బయట. ఇంకా ఫుల్గా ఉన్నాయి నీళ్ళు, ఇంక ఇబ్బంది లేదు. చూసారు కదా. ఇంక వీటికి ఏంటంటే క్లాత్ కట్టాలి, లేదంటే నలకల పట్టం అలా జరుగుతుంది. అవన్నీ పడితే వాడాలనిపించదు నాకైతే. అందుకోసం అని చెప్పేసి ఎప్పటికప్పుడు నేనే జాగ్రత్తగా పట్టంగానే నీళ్ళు పట్టంగానే వెళ్ళేసి శుభ్రంగా గుడ్లు కట్టేస్తానండి. అప్పుడు నీళ్ళు మనకేంటంటే శుభ్రంగా ఉంటాయి నీళ్ళు కూడా. ఇంకా చెప్పాను కదా అంట్లు కూడా స్టార్ట్ చేసేసానండి. ఇన్ని అంట్లు ఉన్నాయి చూడండి అసలు. ఇప్పుడు మామూలుగా ఉదయం తోమేసినా సరే నైట్కి, ఇప్పుడు మామూలుగా ఉదయం సాయంత్రం తోమినా కూడా ఎటు నుంచి పడతాయో తెలియదు. నేనేంటంటే 1, 2 గిన్నెలు చేసేసుకుంటానండి, అదేంది అలవాటు అయిపోయింది. ఇప్పుడు టమోటాలు కడగడానికి ఒక గిన్నె తీసుకుంటాను, ఆ గగబాన దాన్ని పక్కన పెట్టేస్తాను, మళ్ళీ ఇంక వేరే గిన్నె తెచ్చుకుంటాను. పోయడానికి ఒక గిన్నె, వేయడానికి ఒక గిన్నె, అన్నీ ఒకదాని తర్వాత ఒకటి తెచ్చుకుంటున్నాను, ఇలా వేసేసుకుంటాను మొత్తము. ఇంక అంట్లన్నీ కూడా అందువల్లే పడతాయండి, నిజంగా చెప్తున్నాను. ఇంకా మా హస్బెండ్ నుంచి అయితే గ్లాసులు అవన్నీ పడతాయండి, ఎందుకంటే తాగిన గ్లాసులు మళ్ళీ తాగరు వాటరు, అందుకోసం అని చెప్పేసి ఎక్కువగా పడతాయి. ఇంకా మార్నింగ్ కడగలేదు కాబట్టి చాలా అంట్లు ఉన్నాయి ఈరోజు అయితే. ఇంకా మామూలుగా అయితే ఉదయం సాయంత్రం ఖచ్చితంగా కడిగేసుకుంటానండి. నాకైతే అలానే పెట్టుకొని ఉంటే నాకు ఇష్టమే లేదనమాట. అందుకోసమని ఎప్పుడన్నా ఓపిక లేక ఏదన్నా బాగలేకపోతే ఇంట్రెస్ట్ లేకపోతే తప్ప కడగను. ఇలా వాటర్ లేనప్పుడు ఖచ్చితంగా ఇంకా ఆగిపోతాయి కదా వాటర్ లేకపోతే. ఇంకా చూసి చూసి ఉన్నాయి కొంచెం ఉన్నాయి, కాకపోతే మనకి మళ్ళీ వాష్రూమ్స్కి వాటికి కావాలి కదా, వాడేసుకుంటే ఎలా అని చెప్పేసి అసలు మామూలుగా అయితే రెగ్యులర్గా అండి అసలు పోస్తాడు ఖచ్చితంగా, మేమున్నా లేకపోయినా ఖచ్చితంగా పోసేవాడు. అవి ఉన్నాయి కదా వాడుకుంటారులే అన్నట్టు మార్నింగ్ రాకుండా ఉదయం సాయంత్రం వచ్చారనమాట. ఇంకా నేను అడిగాను, మాకైతే అసలు ఆపొద్దని చెప్పేసి, మేమన్నా లేకపోయినా ఖచ్చితంగా పడతారండి, ఇంకా డబ్బులు ఎంత చెప్తే ఇస్తారనమాట. ఇంకా ఆ తర్వాత ఇంక ఈ పని అంతా అయిపోగానే ఇంక ఇల్లు కూడా తుడిచేసాను. ఇంకా ఇల్లు తుడిచి ఇంకా మామూలుగా ఇంకేం పని లేదండి, ఇంకా వంట చేయడమే. ఇంకా అన్నీ పక్కన పెట్టేశాను అనమాట. చూస్తున్నారు కదా, ఈ అంట్లు కడగడం అయితే కూడా అయిపోని వచ్చిందండి. ఇంకా సగం అయితే కడిగేసాను, ఇంకా సగం ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా నీట్గా కడిగేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా మిగిలిపోయిన అన్నము అవన్నీ కూడా నేను ఏంటంటే కుక్కలకి పెట్టేస్తానండి. ఎందుకు అంటే ఇంకా చాలా కుక్కలు ఉన్నాయి మా ఇంటి దగ్గర అయితే, వాటికైతే ఒక్కటైనా తింటుంది కదా, చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నాయి, ఇంకా వాటికి కూడా పెట్టేస్తాను. నన్ను చూడంగానే బయటకు వస్తాయి అయితే. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంక ఇవన్నీ కూడా ఇంకా చెప్పాను కదా కడిగేసుకొని పక్కన పెట్టుకొని ఇంక అంట్లు కడిగిన ప్లేసు అలాగే బయట కూడా శుభ్రంగా కడగాలండి. కొంచెం రోత రోతగా ఉంది, కుక్కలు ఎక్కువ ఉన్నాయి కదా, అవి పాస్ పోయడం అలా చేస్తున్నాయి అనమాట డ్రమ్ముల మీద అట్ట. ఇంకా ఎప్పటికప్పుడు కడిగేసుకోవాలి, లేదంటే చండాలంగా ఉంటాయి చూడడానికి, వాసన వస్తుంటుంది. ఇంకా మనం ఇంట్లో ఎవరు చూడరు తొందరగా, బయట చూసి ఇల్లు లెక్కేస్తారు కదా, అందుకోసమని అక్కడ కూడా నీట్గా అంటే చేసుకోవాలి తప్పదు. నాకేంటంటే బయట అసలు చిమ్మవాలని ఇంట్రెస్టే అనిపిదు అనమాట, ఎందుకో తెలియదు కానీ అస్సలు చిమ్మ బుద్ధి కాదు. ఇంకా ఎప్పుడైనా నాకు ఇంట్రెస్ట్గా ఉంటే ఖచ్చితంగా కడగడం అలా చేస్తాను, లేదంటే నిదానంగా చేస్తానన్నమాట పని. ఇంకా రెగ్యులర్గా ఉదయం ఊడుస్తాను, సాయంత్రం అయితే ఊడవనులేండి. ఇంతకుముందు గానుగ చెట్టుకి ఆకులు ఉండేవి కదా, అవి రాలిపోయినప్పుడు ఉదయం సాయంత్రం ఖచ్చితంగా ఊడ్చేదాన్ని. కానీ ఇప్పుడు ఆ పని అవసరం లేదు. చూసారు కదా ఎన్ని అంట్లయితే అయిపోయాయో, కడగడం అయితే అయిపోయింది. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంక ఇక్కడ ఉన్న ప్లేస్ అంతా కూడా శుభ్రంగా కడిగేసి దానికి వాటర్ పెట్టానంటే మధ్యలో ఏమన్నా గిన్నెలు పడ్డప్పుడు గబాన కడిగేసుకోవడానికి ఉంటాయండి. షింక్ ఉంటే ఇబ్బంది ఉండేది కాదు, షింక్లో కడిగేసుకోవచ్చు వెంటనే. అలా లేదు కాబట్టి మనం ఖచ్చితంగా ఏంటంటే ఇలా వాటర్ పోసి పెట్టుకున్నామంటే నాకు ఇబ్బంది ఉండదు, ఇంకా పొద్దుగూకులు బయటికి వెళ్ళాలా అనేది ఉండదన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఖచ్చితంగా నేనైనా సరే మా హస్బెండ్ అయినా సరే దీనికి ఫుల్గా నింపెట్టేస్తే చేతులు కడుక్కోవడానికి ఇంకా ఏమైనా చిన్న చిన్న గిన్నెలు కడుక్కోవడానికి కూడా మా ఉపయోగపడతాయి. ఇంక ఈ డ్రమ్ముల్లో వాటర్ అయితే నేనైతే కూరగాయలు కడగడానికి కూడా ఉపయోగించనండి. అన్నం అంటే బియ్యం కడగడానికి, అలాగే ఎసురుకైనా కూరగాయలు కడగడానికైనా ఇంకేటికైనా కూడా మంచినీళ్ళే అంటే బబులు వాటరే కడిగేస్తాను. ఇంకా మామూలు మర్చిపోయి కూడా కడగను అనమాట. ఇంకా అందులో ఏంటంటే మా హస్బెండ్కి కూడా ఇష్టం ఉండదు, ఇంకా వాటర్ తోటి కడగొద్దని చెప్పేసి అంటారు. ఇంకా మామూలుగా ఏదైనా బిందె ఉంటే సపరేట్గా ట్యాంకర్లో నీళ్ళు పట్టుకొని కడుక్కున్నా ఇబ్బంది లేదేమో. కాకపోతే ఇంకా ఫస్ట్ నుంచి ఏంటంటే ఇంకా మా పెళ్ళైన దగ్గర నుంచి ఇంకా అలానే అలవాటు అయిపోయింది. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంకా కొత్తగా నేనేం చేయను, ఇంకా అదే పని చేస్తాను. లేకపోతే ఇంకా వెంటనే ఏ నీళ్ళతో కడిగావు, ఏంది అట్టెందుకు కడిగావు, ఇట్టెందుకు కడిగావు అని చెప్పేసి ఇంకా అన్ని క్వశ్చన్లు వస్తుంటాయి. వాటికన్నిటికీ సమాధానం చెప్పే కంటే మనం హ్యాపీగా చేసే పని పరిశుభ్రంగా చేసుకుంటేనే మంచి పని.
ఇంక అంతేనా కాదా అనేది కమెంట్ చేయండి. ఇంకా శుభ్రంగా బయట అయితే కడిగేస్తున్నానండి. ఇంకా కడిగిన తర్వాత ఇంకా అవి ఎండిపోతాయి. కొంచెం ఏంటంటే నాకు ఇదే బయట డౌన్గా ఉందన్నమాట ప్లేస్ అంతా కూడా. ఆ డౌన్గా ఉండటం వల్ల ఏంటంటే నాకు వాటర్ అనేవి నిలిచిపోతూ ఉంటాయి. ఇంకా తప్పదు, ఇంకా వాటిని అంతా శుభ్రం చేసుకోవాలి. చీపురు పెట్టి చిమ్మాలంటే మాత్రం అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకా బయట అయిపోయింది. ఇంకా బట్టలు కూడా ఉతికేసానండి నీట్గా. చూస్తున్నారు కదా, ఎక్కడ చూసిన ఇంటి నిండా బట్టలే. చెప్పాను కదా దారం లేదు, అంటే దండెం కట్టడానికి వీలు లేదనమాట. అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇరుకిరుగ్గా ఆరేయాల్సి వస్తుంది. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకా పని అంతా అయిపోయింది కదా, అమ్మకాడికి వచ్చేసాను. కొంచెం సేపు అలా టైం పాస్ అవుతుంది, లేదంటే ఒక్కదాన్నే కదా. మా హస్బెండ్ ఇంకా డ్యూటీ నుంచి వస్తే ఎర్లీగా వస్తే కొంచెం సేపు టీ తాగేసి వెళ్ళిపోతారు మళ్ళీ ఫ్రెండ్స్తో తిరగడానికి. ఇంకేంటంటే నేనేంటంటే ఇంకా ఉంటే ఒక్కదాన్ని కాసేపు ఇంకా ఫోన్ చూసుకుంటూ, ఎంతసేపు ఫోన్ చూసుకున్నా కూడా బోర్ కొట్టేసిద్ది. అందుకోసమని ఇంకా మామూలుగా ఇక్కడికి వచ్చేసి ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇక్కడే 7:30 వరకు కూర్చొని ఇంకా ఆ తర్వాత వెళ్తానండి. ఇంకా వెళ్ళి ఇంక ఇంట్లో అన్నం కూర అన్నీ చేసుకుంటాను. ముందు వచ్చేటప్పుడు మొత్తం పని కంప్లీట్ అయితేనే వస్తానండి ఇటు, లేకపోతే అవసరమైతే కూర్చొని పని అంతా చేసుకున్న తర్వాతే వస్తాను నేను, లేకుంటే రాను అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా ఆ తర్వాత ఇంకా చూసారు కదా, బోండాలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయండి, భలే చేసిద్ది మా అమ్మ. ఆ విషయంలో మాత్రం నిజంగా గ్రేటు. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా అందరూ బాగా కొనుక్కుంటారు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా నైటు 7:30 వరకు ఉంటుందండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఆపేస్తుంది అనమాట. ఇంకా మామూలుగా అయితే 6 లోపే అయిపోతాయి. ఇక్కడ వేస్తుంది కదా, ఇలా వేసేటప్పుడు అయిపోతాయి. వేడివేడిగా తీసుకెళ్తుంటారు అనమాట ఇంటి దగ్గర వాళ్ళందరూ. ఇంకా ఇన్ కేసు ఉంటే 7 గంటలకల్లా అయిపోతుంటాయి అనమాట. ఇంకా లాస్ట్ ఒక ఆమె వచ్చింది, ఇంకా నైట్ వేయాల్సి వచ్చింది. చీకట్లో కరెంటు పోయింది, అందులో వర్షం పడుతూ కరెంటు పోయింది. కానీ ఇంకా ఆమె కోసమని పాపము చాలాసేపు అడిగింది, వేస్తావమ్మా అని చెప్పేసి అంటే సరేలే వేసిస్తాలే అని. కొంచెం పిండే ఉంది, ఏ రోజుకి ఆ రోజు వేసుకుంటుంది, నిల్వ కూడా ఉంచుకోదనమాట. ఆమె అదృష్టమో ఏమో కానీ కొంచెం పిండి ఉండడం వల్ల వేసిచ్చింది. ఇంకా ఒకవేళ మిగిలిపోతే వాళ్ళు మార్నింగ్ వచ్చేసి ఏదన్నా దోశ పోసుకోవడమో అలా చేస్తారండి మా అమ్మ వాళ్ళు అయితే. ఇంకా అవి అయితే నెక్స్ట్ డేకి ఉపయోగించరు. ఇదైతే కరెంటు పోయిందండి, 7:30 అవుతుంది టైం అయితే. ఇంకా చీకట్లోనే వేసి ఇచ్చిందనమాట. ఇంకా మామూలుగా అంత అడిగినప్పుడు మనం ఖచ్చితంగా వేసేయాలి. పిండి లేకపోతే సరే నో ప్రాబ్లము, ఉంటే మాత్రం తప్పకుండా వేసేయాలి కదా. ఓకే ఫ్రెండ్స్, బ్లాగ్ అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో ఎలా ఉందనేది కమెంట్ చేయండి. నేను చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you so much.